T V forty nine news స్వాగతం. శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం నందు రిటర్నింగ్ అధికారిని కె సుధారాణి పొలిటికల్ పార్టీలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్ఓ సుధారాణి మాట్లాడుతూ అన్ని పార్టీల వారు ఎన్నికల్ని శాంతియుతంగా జరుపుకోవాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ సహకరించాలని, ఎన్నికల్లో పొలిటికల్ పార్టీలు తీసుకోవాల్సిన సూచన సలహాలు ఇచ్చారు. ఇదే కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎటువంటి అల్లర్లకు తావు లేకుండా ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజలకు ఏ విధమైన సమస్యలు ఉన్నా తమకు సంప్రదించాలని, సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఉంచినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో D S P Srinivasarao, C I Nagabhushanam, S I Lakshminarayana మరియు స్పెషల్ ఐపీఎస్ అధికారులు వైశాలి జైన్, నిషా యాదవ్, అన్ను టాటులు మరియు రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
Not only the designation is uh, the name was not uh, what designation is uh, Bossy entire ఐదున్నరకే start చేస్తే వాళ్ళు ఒక తొంభై నిమిషాల పాటు, ఈసారి ఎక్కువ ఉన్నాయి కాబట్టి తొంభై నిమిషాల పాటు మాక్ పోల్ అయిపోయిన తర్వాత సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పోలింగ్ అన్నది జరుగుతుంది. ఒకవేళ ఆరు తర్వాత కూడా ఉన్నారు అని అంటే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్లిప్లు ఇస్తారు. స్లిప్పులు ఇచ్చేసి ఆ లాస్ట్ స్లిప్ అయిపోయేదాకా కూడా పోలింగ్ అన్నది జరుగుతుంది. One forty five, one fifty eight, one fifty nine, one sixty, one eighty one, one ninety nine, two hundred, two hundred and eight, two hundred eight, two hundred nine, two ten, two eleven అండి. ఈ లిస్ట్ ఇస్తాను మీకు. టూ అవర్స్కి ఒకసారి ఓటర్స్ టర్న్ అవుట్ కూడా వాళ్ళు పీఓలు తీస్తారండి.
మాకు
తీసిన తర్వాత ఇక్కడ ఇక్కడ మనకి మానిటరింగ్ సెల్ కూడా పెట్టాము. ఇక్కడ కూడా మీరు మీడియా పర్సన్స్ రావచ్చు. ఓకే, ఇక్కడ నుంచి కూడా మానిటర్ చేస్తూ ఉంటాము. ఏ పిఎస్లో ఎక్కడ రష్ ఉంది, ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్నది కూడా చెప్తూ ఉంటాము. నెక్స్ట్ మన దగ్గర మనం ఏం చేస్తున్నాం అన్నది కూడా పై నుంచి డిఈఓ గారి దగ్గర నుంచి, సిఇఓ నుంచి కూడా మానిటర్ చేస్తూ ఉంటారు. అబ్జర్వర్స్ మానిటర్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకి మీడియా సెంటర్ కూడా ఇక్కడ పెట్టాము. ఇక్కడ మీరు కూర్చోవచ్చు.
మాకేమన్నా వెహికల్
Web casting one sixty nine
vehicle permission కాదు కదా, మీ తరఫున ఏమైనా వెహికల్ అరేంజ్ చేశారా?
ఇక్కడ లేదు లేదు అలాంటిది ఏమి లేదు.
మీడియా మీ తరఫున ఏమన్నా మీడియా?
లేదు.
అలాంటిది ఏం లేదు. అన్ని చోట్ల చేశారా? ఎక్కడన్నా చేశారా?
లేదు మేడం, నేను అడుగుతున్నాను మేడం. గతంలో జరిగేది వెహికల్ పెట్టేవాళ్ళు మాకు ఒకటి
ఓకే ఓకే, పెడతారా?
అందుకు అడుగుతున్నాను.
ఏమో ఎక్కడ అంటే నేను ఇప్పుడు తక్కిన కాన్స్టిట్యున్సీలు కూడా చేశాను, ఎక్కడ పెడతాను. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఆ రోజు పోలింగ్ డే రోజు ఆ పోలింగ్ స్టేషన్కి రెండు వందల మీటర్ల లోపు ఎలాంటి వాళ్ళ పార్టీ ఆఫీస్ కానీ లేకపోతే అక్కడ వాళ్ళు ఉండడం కానీ చేయకూడదు. రెండు వందల మీటర్ల దూరం అవతలే వాళ్ళు ఏదన్నా ఒక చైరు ఒక కుర్చీ వేసుకుని ఏదన్నా బ్యానర్స్ కూడా ఏమి ఉండకూడదు. ఓన్లీ వైట్ పేపర్ మీద ఏదన్నా వాళ్ళ ఇన్ఫర్మేషను ఓటర్ యొక్క పిఎస్ కానీ ఏదన్నా నంబర్ ఇవ్వచ్చు, అంతకు మించి ఇంకేం చేయడానికి లేదు. అలాగే వాళ్ళ పార్టీ గుర్తులు కానీ ఎలాంటివి ఉండకూడదు. యాక్చువల్గా మాకు హెల్ప్ హెల్ప్ డెస్క్ ఉంది, మా బిఎల్ఓ కూర్చుంటారు. బిఎల్ఓ కూర్చొని ఆల్రెడీ స్లిప్స్ ఇచ్చారు, ఆ రోజు కూడా గైడ్ చేస్తారు.
అలాగే గొడవలు అల్లర్లు జరిగితే ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి?
గొడవలు అది లా అండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళు కూర్చుంటారు.